నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. ఖతార్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ స్క్రీనింగ్ కార్యక్రమాలను మరింత మందికి చేరువ చేసేందుకు వీలుగా కేంద్రాలను పెంచనున్నారు. ముందస్తు గుర్తింపు, ఆరోగ్య సంరక్షణ మరియు దీర్ఘకాలిక వ్యాధి నివారణకు ఇవి దోహదం చేస్తాయని అధికారులు పేర్కొన్నారు. ఈ మేరకు Qatar Journal of Public Health November ఎడిషన్లో ఒక అధ్యాయాన్ని ప్రచురించారు. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ స్క్రీనింగ్ అనేది ప్రారంభ దశలో వ్యాధులను గుర్తించడంలోనే కాకుండా జీవన నాణ్యతను మెరుగుపరచడంలో, సమస్యలను తగ్గించడంలో మరియు అకాల మరణాలు నివారించడంలో సహాయపడుతుందని వెల్లడించారు. ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ సంస్థ నివేదికలు మరియు స్థానిక అధ్యయనాల ఆధారంగా ఈ అధ్యయనం నిర్వహించినట్లు పేర్కొన్నారు. 2017లో ఖతారీ వాసులకు వార్షిక ఆరోగ్య తనిఖీలు ప్రవేశపెట్టారు. 2022లో ప్రీ డయాబెటీస్, రక్తపోటు మరియు ఒబెసిటీ వంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ను గుర్తించడానికి విస్తరించారు. క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ను విస్తృతంగా నిర్వహిస్తున్నారు. 2024లో 79.5% స్క్రీనింగ్ కవరేజ్ పెరిగింది. రాబోయే రోజుల్లో మరింత మందికి ముందస్తు ఆరోగ్య పరీక్షలు చేసేందుకు వీలుగా కేంద్రాల సంఖ్యను పెంచనున్నట్లు ఖతార్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. The avenues మాల్లో ఆరోగ్య మంత్రిత్వ శాఖ నిర్వహించిన ప్రపంచ డయాబెటిక్ దినోత్సవ కార్యక్రమానికి జైన్ kuwait మద్దతిచ్చింది. అల్ అమిరీ హాస్పిటల్లో ఎండోక్రినాలజీ మరియు డయాబెటీస్ విభాగం నిర్వహించిన బెటర్ హెల్త్ విత్ డయాబెటీస్ అనే ఆరోగ్య అవగాహన ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమం జరిగింది. దీనికి ఆరోగ్య మంత్రి డాక్టర్ అహ్మద్ అబ్దుల్ వహాబ్ అల్ అవది హాజరయ్యారు. ఈ సందర్భంగా జైన్ తన కార్పొరేట్ సామాజిక బాధ్యతగా ఆరోగ్య సంబంధిత అవగాహనను పెంపొందించడాన్ని అభినందించారు. దీర్ఘకాలిక వ్యాధులు మరియు నివారణ పద్ధతులపై అవగాహన పెంచుతుందని ప్రశంసించారు. కమ్యూనిటీ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడంలో మరియు జీవన నాణ్యతకు సంబంధించిన స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలను సాధించడంలో కీలక భాగస్వామిగా ప్రైవేట్ రంగం ఎనలేని సేవలు అందిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆల్ అమిరీ హాస్పిటల్లోని ఎండోక్రినాలజీ మరియు డయాబెటీస్ డిపార్ట్మెంట్ బృందం సభ్యులు పాల్గొన్నారు. ఉచిత వైద్య పరీక్షలను అందించారు. డయాబెటీస్ నివారణ, చికిత్స మరియు సరైన నిర్వహణ గురించిన అవగాహన కల్పించారు. జెడ్డాలోని ఒక సంస్థ నుండి 1196 నకిలీ స్మార్ట్ ఫోన్లను మరియు హెడ్ ఫోన్లు, ఛార్జర్లు, స్టిక్కర్లు మరియు ఇతర వస్తువులతో సహా 3,22,000 కంటే ఎక్కువ నకిలీ ఉత్పత్తులను saudi arabia వాణిజ్య మంత్రిత్వ శాఖ తనిఖీ బృందాలు స్వాధీనం చేసుకున్నాయి. వాణిజ్య మోసానికి పాల్పడినందుకు భద్రతా అధికారులు ఇద్దరు ఆసియన్లు మరియు ఒక అరబ్ జాతీయుడు సహా ముగ్గురు ప్రవాసులను అరెస్ట్ చేశారు. స్థానిక మార్కెట్లో ఉన్న చైనీస్ స్మార్ట్ ఫోన్లకు రెండు ప్రసిద్ధ బ్రాండ్ల లోగోలను పెట్టడంతో పాటు వాటిల్లో రీప్రోగ్రామ్ చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. నిందితులకు 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష, SR 1 million వరకు జరిమానా లేదా రెండింటిని విధిస్తామని పేర్కొన్నారు.
UAEలో పర్సనల్ లోన్లకు దిర్హం 5,000 మినిమం శాలరీ నిబంధనను తొలగించింది. అయితే ఈ నిర్ణయాన్ని అధికారికంగా గుర్తించినా అందరికీ పర్సనల్ లోన్ లభించడం అంత సులువు కాదని UAE banks federation senior అధికారి ఒకరు తెలిపారు. అంతకుముందు లక్షలాది మంది తక్కువ ఆదాయ నివాసితులకు క్రెడిట్ యాక్సెస్ను విస్తృతం చేయడానికి UAE central bank personal లోన్లకు కనీస జీతం దిర్హం 5,000 నిబంధనను రద్దు చేసింది. అయితే ఇది చాలా సానుకూల పరిణామమని, ఇది ఆర్థిక ఎదుగుదలకు మద్దతిస్తుందని, కానీ ఆర్థిక సంస్థలు ఎలాంటి రుణాలు ఇవ్వాలనుకుంటున్నాయో నిర్ణయించుకోవాలని UBF chairman Abdul Aziz Abdullah Al Ghurair ఒక ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. కాగా దేశంలో కొత్త నిర్ణయంతో మొత్తం లేబర్ ఫోర్స్ వ్యక్తిగత రుణాలకు అర్హులు ఆయన అన్నారు. అయితే చాలా మంది బ్లూ కాలర్ కార్మికులు బ్యాంకులకు రిస్క్ ఫ్యాక్టర్ను పెంచుతారని అభిప్రాయపడ్డారు. కానీ అందరూ అర్హులైనా అందరికీ లోన్లు వస్తాయో లేదో చెప్పలేమని, అది బ్యాంకుల విచక్షణపై ఆధారపడి ఉంటుందని మష్రిక్ బ్యాంక్ చైర్మన్ కూడా అయిన అల్ ఖురైర్ తెలిపారు. 3,000 దర్హాంల నుండి 4,000 దర్హాంల వరకు సంపాదించే డ్రైవర్ ఏ రుణం తీసుకోగలడు? పైగా అలాంటి ఉద్యోగాలు అస్థిరమైనవి మరియు ప్రమాదకరమైనవి. వారు ఎప్పుడైనా తమ ఉద్యోగాలను కోల్పోతారు. 2,000 దర్హాంల వరకు రుణం పొందే రైతుకు మనం రుణం ఇస్తుంటే అతను వారు లోన్లను తిరిగి కట్టకపోతే అప్పుడు బ్యాంకులు ఏం చేయాలి? అధిక రిస్క్ ఛార్జ్ కారణంగా బ్యాంకులు దివాళా లేదా నష్టపోయే ప్రమాదం ఉంటుందని ఆయన వివరించారు. బహ్రెయిన్లోని నువైధ్రాట్లో ఒక పిల్లవాడిని ఢీకొట్టిన తర్వాత అక్కడి నుండి పారిపోయిన డ్రైవర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ట్రాఫిక్ ప్రకటించింది. అతనిపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. అదేవిధంగా బుసైతీన్ ప్రాంతంలో ప్రమాదకరమైన విన్యాసాలు చేస్తున్నట్లు వైరల్ వీడియోలోని డ్రైవర్పై అదుపులోకి తీసుకున్నట్లు డైరెక్టరేట్ తెలిపింది. అతని వాహనాన్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు అతనిపై కేసు నమోదు చేసినట్లు తెలిపింది. అలాగే సిత్రాకు తూర్పున ఉన్న bahrain ఫోరమ్స్ ప్రాంతంలో రెండు వాహనాలు ఢీకొన్న ఘటనలో 31 మరియు 29 సంవత్సరాల వయసు గల ఇద్దరు ఆసియా జాతీయులు మరణించారు. వారి మృతదేహాలను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని విచారణ జరుపుతున్నట్లు అధికారులు తెలిపారు. సఖీర్లో జరిగిన మరో సంఘటనలో ట్రక్కు మరియు మోటార్ సైకిల్ ఢీకొన్న ఘటనలో మోటార్ సైకిలిస్ట్ తీవ్రంగా గాయపడ్డాడని జనరల్ ట్రాఫిక్ డైరెక్టరేట్ వెల్లడించింది. వాహనదారులు ఖచ్చితంగా ట్రాఫిక్ చట్టాలు మరియు స్పీడ్ లిమిట్స్ను పాటించాలని కోరింది. నార్త్ అల్ బటీనా గవర్నరేట్లోని లివా డ్యూయల్ క్యారేజ్వే లింక్ను oman ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీ ప్రారంభించింది. 5.5 కిలోమీటర్ల ఉండే ఈ లింక్ సుల్తాన్ కబూస్ రోడ్లోని లివా రౌండ్ అబౌట్ మరియు అల్ బటీనా ఎక్స్ప్రెస్వే ఇంటర్సెక్షన్లను కలుపుతుంది. ఈ ప్రాజెక్ట్ 4 ప్రధాన ప్యాకేజీలను కలిగి ఉంది. ప్రస్తుత క్యారేజ్వే రెండు దిశల్లో 2 లేన్లతో 22.1 మీటర్ల క్రాస్ సెక్షన్తో డ్యూయల్ కవరేజ్గా నిర్మించారు. ఇందులో పలు ఎంట్రీ ఎగ్జిట్ రూల్స్ ఉన్నాయి. ప్రధాన రహదారికి ఇరువైపులా సర్వీస్ రోడ్ నిర్మించారు. ఈ రహదారి లివా విలాయత్ కేంద్రం మరియు సమీప గ్రామాల మధ్య రోడ్ కనెక్టివిటీ కల్పించడంతో పాటు వాణిజ్య కార్యకలాపాలు మెరుగుపరుస్తుందని ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీ తెలిపింది. అలాగే సోహార్ పోర్ట్ మరియు సోహార్ ఫ్రీ జోన్ కలిపే మరో రోడ్ త్వరలోనే అందుబాటులోకి వస్తుందని వెల్లడించింది.
ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.